Hi everyone, welcome to news latest updates. Today's weather report. Heavy rains alert అయితే ఉంది. హైదరాబాద్ ప్రజలకు తీవ్ర హెచ్చరిక, ముంచెత్తనున్న అతి భారీ వర్షాలు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. వాతావరణ శాఖ తెలంగాణ ప్రజలకు కీలక హెచ్చరికలు అయితే జారీ చేసింది. మరి కాసేపట్లో హైదరాబాద్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు తెలంగాణ వెదర్మ్యాన్ అంచనా వేశారు. మరో 2 గంటల్లో తూర్పు హైదరాబాద్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించారు. మెదక్, వనపర్తిలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. మరోవైపు సంగారెడ్డి, మేడ్చల్, రంగారెడ్డి, యాదాద్రి ఇక ఈ జిల్లాలకు సంబంధించి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఉప్పల్, బోడుప్పల్, నాగోల్, బండ్లగూడ, ఎల్బీ నగర్, సరూర్ నగర్, హైదరాబాద్, దిల్సుఖ్ నగర్, రామంతపూర్, అంబర్పేట్, మీర్పేట్, గుర్రంగూడ, వనస్థలిపురం వంటి ఈస్ట్ హెచ్వైడిలో కూడా అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని మనకి వెదర్మ్యాన్ రిపోర్ట్ అయితే అంచనా వేసింది. ఇక శుక్రవారం చూసినట్లయితే హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురిసిన నేపథ్యంలో ఇక చాలా ప్రాంతాలు అయితే నీట మునిగాయి. ఇక రోడ్లు నీటిమయం అవడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అయితే జామ్ అయింది. అంతేకాకుండా ఆ నీరు అనేది ఇంకా ఇంకకుండా అలాగే ఉన్న నేపథ్యంలో మరో ఈ విధంగా వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు కూడా హైదరాబాద్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ శాఖ అయితే మనకి ముందస్తుగా హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఏదైతే హైదరాబాద్ నగరానికి అయితే వాతావరణ శాఖ అయితే మరో RAIN ELERTS అయితే సూచించింది. ఇక ముంచెత్తనున్న వర్షాలంటూ మనకి ఈ అప్డేట్ని అయితే రిలీజ్ చేసిన నేపథ్యంలో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే కోరడం అనేది జరిగింది. ఇక వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్గా సూచనగా మనకి హెచ్చరికలు అయితే చేసింది. ఇప్పుడు చెప్పిన ఉప్పల్, బోడుప్పల్, నాగోల్, బండ్లగూడ, ఎల్బీ నగర్, సరూర్ నగర్, హైదరాబాద్, దిల్సుఖ్ నగర్, రామంతపూర్, అంబర్పేట్, మీర్పేట్, గుర్రంగూడ, వనస్థలిపురం వంటి ఈస్ట్ హెచ్వైడీలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే మనకి వెదర్మెన్ అంచనా వేసినట్లుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా వచ్చింది. కాబట్టి ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే కోరడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన వెదర్ అప్డేట్. మరి ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.